సో ఇంతసేపు మనం మాట్లాడుకున్న దాంట్లో కొన్ని విషయాలు అనుభవపూర్వకంగా ఉన్నవి చెప్తా, ఊరికి స్పొరాడిక్గా ఎవరెవరికి నచ్చింది వాళ్ళు ఏరుకుంటారులే. ఇది పూర్తి ఆచరణాత్మకంగా చూసి చెప్తున్నది, ఇందులో కొంచెం కూడా హైపోథీసిస్ లేదు. చిన్నప్పటి నుంచి మా వీధిలో కానీ, మా కుటుంబంలో కానీ, చుట్టుపక్కల కానీ, బంధువులు కానీ, శ్రేయోభిలాషులు కానీ నేను కుటుంబాల పేరు మీద జరిగే దుర్మార్గాలు చూశాను తప్ప ఒక హ్యాపీ ఫ్యామిలీ ఎప్పుడు చూడలేదు. అందరూ బాగుంటారు వ్యక్తిగతంగా, బయట దేవుళ్ళు, ఎవరు ఇంటికి వస్తే ఏమవుతుందో నాకు తెలియదు. సో నేను ఒకసారి నేను మా ఇంట్లోనే గోడ మీద రాశాను, ఇది ఇల్లు కాదు పిచ్చాసుపత్రి అని. ఆ తర్వాత నేను సరదాగా అనే మాట ఏంటంటే, ఇది రక్త సంబంధాలు కావు, రక్తం దాగే సంబంధాలు అనేది నాకు బాగా నచ్చిన ఫ్రేజ్. ఎప్పుడన్నా మన యూట్యూబ్లో రక్త సంబంధం అని సినిమా కొట్టండి, తమిళ్లో పాశమలారు కూడా ఉంటుంది. శివాజీ గణేశన్ సావిత్రి అక్కడ అన్నా చెల్లెళ్ళు, ఇక్కడ ఎన్టీఆర్ సావిత్రి అన్నా చెల్లెళ్ళు. అందులో ఒక పాట ఉంటుంది, చంద్రుని మించు అందములికించు. చివరికి ఆస్తులు కోల్పోయి, అందం కోల్పోయి, రకరకాల రోగాలు వచ్చి చచ్చిపోతారు. రక్త సంబంధం చేసే ఒక గ్రేటెస్ట్ గిఫ్ట్ అది. అసలు రక్త సంబంధం అంత మిత్ ఇంకోటి లేదు భూమి మీద. అసలు ఒక ముగ్గురు కలిసి ఉండొచ్చు, కానీ ఆ ముగ్గురికి ఒకే రకమైన మానసిక స్థితి ఉండకపోవచ్చు అన్న స్పృహ కుటుంబ సభ్యులకు ఉండదు. And they speak nonsense. రెండోది, ఎవరి జీవితం వాళ్ళదని గుర్తించకుండా ఒకరి జీవితంలోకి ఒకరు ఇంట్రూడ్ అవుతారు. దాంతో కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. అసలు ఒక వ్యక్తి సలహాని ఇస్తున్న సలహాని ఎదుటి వ్యక్తి వింటున్నాడో తెలుసుకోకుండా సలహాలు ఇంపోజ్ చేస్తూ పోతారు. దాంతో ఆ గత్యంతరం లేక ఆ ఇంట్లో ఉంటారు, ఎందుకంటే వేరే ఇల్లు ఉండదు, సొంత ఇల్లు ఉండదు కాబట్టి చాలామంది కలిసి ఉంటారు. నా ఒపీనియన్ ఏంది, సొంత ప్రాపర్టీ ఉండి సొంత మనీ కనుకుంటే తొంభై తొమ్మిది శాతం మంది కుటుంబ సభ్యులు జస్ట్ విడిపోతారు అంతే. ఒక ఎంపవర్మెంట్ లేని కారణంగా, ఆర్థికపరమైన ఒక ఒక స్థితి లేని కారణంగా కలిసి ఉంటున్నారు, ఒక షీర్ డిపెండెన్సీ వల్ల కలిసి ఉంటున్నారు తప్ప not because of love. మన సినిమాలో చూపించే ఉమ్మడి కుటుంబాలు, పెద్ద కుటుంబాలు అంతా ఒక బోగస్, ఒక ఫార్స్. అందులో ఉన్నవి స్టూపిడిటీస్, ఈగోయిస్ ఈగోయిస్లు. ఎవడో పెద్దోడు చెప్తే అందరు వినడం, ఇదంతా బక్వాస్. ఇది ఎవడి లైఫ్ వాడు చూసుకోవాలి. కలిసి ఉంటామంటే ఒకరి జీవితాల్లో ఒకరికి పెనిట్రేట్ అవ్వకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎవరి జీవితాన్ని ఎవరిని మార్చే ఉద్దేశం లేదు, కానీ let's coexist and let's share our ideas about life అనుకొని చర్చించిన తర్వాత ఎవరికి నచ్చింది వాళ్ళు ఏరుకొని అట్లా జీవించుకోండి అన్న స్పృహ కలిగినప్పుడు ఆ కుటుంబం సరే గొప్ప గొప్ప విజయాలు సాధించకపోయినా హ్యాపీగా అయితే ఉంటారు. అసలు కుటుంబ సభ్యులు ఫస్ట్ ఫండమెంటల్ ప్రియారిటీ హ్యాపీనెస్ అవ్వాలి.
ఐదు పది నిమిషాల్లో ఎటో ఆవిరైపోతుంది హ్యాపీనెస్. మెల్లగా పర్సన్ వచ్చేస్తాడు. ఆ ఒక మనిషిలో పుట్టిన సినిమా కనుకైతే ఇట్లా చిన్న ఒక ఆత్మ లాంటిది వస్తుంది బయటికి, అది పర్సన్ అనమాట. And that person has a false personality. అట్లా అందరు పర్సనాలిటీస్ వచ్చి ఒకరి విషయాలను ఒకరు చర్చించుకొని కొడేసుకుంటారు, అంతే, గొడవ పడతారు. నాకు ఓవరాల్గా ఒకటి అర్థమైంది, ఎవ్వరూ ఎవరిని మార్చలేరు. నేను అందుకే ఏ కోర్సు పెట్టట్లే. నేను కుక్క అరిచినట్టు, మురిగినట్టు, పిట్ట కూసినట్టు కూసి నేను పక్కగా జరుగుతున్నా. I'm not taking any responsibility. Not that ఒక వ్యక్తిని మార్చగలిగే సామర్థ్యం లేదని కాదు, ఆ వ్యక్తికి ఆసక్తి లేకుండా నువ్వు ఎప్పుడు మార్చలేవు. సేమ్ మనం పెళ్లి విషయంలో చూస్తాం కదా, పెళ్లి చేయాలంటే పెళ్లి చేసుకునే వాడికి ఆసక్తి ఉండాలి కదా, అట్లాగే మారాలనుకునే వాడికి ఆసక్తి ఉండాలి కదా. అందుకని నా అబ్జర్వేషన్లో పేరెంట్ పిల్లలకి ఒకవేళ చెప్పవలసి వస్తే ఎట్లా చెప్పాలన్నది ఒక చిన్న పద్ధతి ఉంది. అది ఊరికి చెప్పి ముగిస్తా, ఇది చాలా ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది. అదేంటంటే, ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, వీడియో గేమ్స్ ఆడుతున్నాడు, మొబైల్ ఆడుతున్నాడు, వాడు చదువుకోవాల్సిన పని కాకుండా అన్నీ చేస్తున్నాడు, వాడు ఇంటిని లాడ్జ్గా వాడుకుంటున్నాడు. ఇది ఇప్పుడు ఆ పేరెంట్కి నచ్చదు. అందరూ ఏం చేస్తారు, వీడియో గేమ్స్ ఆడకు, లేకపోతే మొబైల్ చూడకు, షార్ట్స్ చూడకు, అయినా వాడు చూస్తాడు. కాస్త కొంచెం వయసు పెరిగిన తర్వాత ఎవరి రూములు వాళ్ళకి పాడింది, ఒకప్పట్లాగా ఒకటి రూమ్లో కలిసి ఉంటుందేమో తెలిసేది, ఏరా బంద్ చేయ ఫస్ట్ పడుకోవాలి, నువ్వు లైట్ బంద్ చేస్తేనే పడుకుంటే. ఇప్పుడు ఎవరి రూములు వాడికి అయిపోయి ఏలినేట్ అయిపోయి మనకు నిజంగా వాడు ఆ బిహైండ్ the door ఏం చేస్తుండో తెలియని పరిస్థితి. Maybe he is committing a fraud or committing a crime or chatting to somebody. Maybe వాడికి తెలియని జోన్స్లోకి ఎంటర్ అవుతున్నాడేమో because of YouTube and all that. అది మనకు తెలియ పేరెంట్స్ అందుకని ప్యానిక్ అయిపోతారు. నేనేం అర్థం చేసుకున్నా, ఎవడి జీవితానికి ఎవడి జవాబుదారి కాదు. కానీ ఒకవేళ పిల్లలకు చెప్పవలసి వస్తే చెప్పకూడదు, ఒక డాక్యుమెంట్ రాసి ఇవ్వాలి. వీలైతే ఒక ఫ్లెక్స్ డిజైన్ చేసి ఒక ఫ్రేమ్ కట్టి పెట్టేయాలి. With all due respect, I love my son, I love my daughter. వాళ్ళు దుర్మార్గులైనా దేశద్రోహులైనా వాళ్ళు ఎవరైనా యాజ్ ఎ మదర్గా నా ఫండమెంటల్ డ్యూటీ వాళ్ళని ప్రేమించడం, ఇది ఎప్పటికి ఉంటుంది. కాకపోతే ఇంట్లో కలిసి ఉంటున్నందుకు, కో ఎగ్జిస్ట్ అయినందుకు, నువ్వు నా కడుపున పుట్టినందుకు నేను ప్రతిరోజు నీ దమాక్ తినడం భావ్యం కాదు కనుక ఈ పది పాయింట్స్ రాస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఈ పది పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వీడియో రికార్డ్ చేసుకో, ఇక జీవితకాలానికి ఇంతే. అందులో ఫస్ట్ పాయింట్ ఏంది, నువ్వు చదువుకొని బాగుపడితే బాగుంటుంది నాకుంది, కానీ నీకు వీడియో గేమ్స్ ఆడితే బాగుందనుకో, ఆడుకో. కానీ భవిష్యత్తులో నీ కళ్ళు దొబ్బినా, నీకు మంచి ఉద్యోగం రాకపోయినా, నీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా, నువ్వు సమాజంలో నీ ఫ్రెండ్స్ మధ్యన పతనమైనట్టు నువ్వు ఫీల్ అయినా నేను బాధ్యురాలిని కాదు. ఒకవేళ బాధ్యురాలిని నువ్వు అంటావా, ఇప్పుడు నేను చెప్పింది విను, టేక్ ఏ స్టాండ్. ఇప్పుడు నేను ఎట్లా పది పాయింట్స్ ఇచ్చాను, నువ్వు పది పాయింట్స్ నాకు రాసి. ఈ ప్రయోగం నేను అట్లీస్ట్ ఒక యాభై మంది పేరెంట్స్కి పిల్లలకి మధ్యన చేశాను. వాళ్ళ జీవితంలో గొప్ప మార్పు రాలేదు, కానీ ఇంట్లో అలజడి తగ్గింది. Now they are trying to understand each other. అట్లా రెండవది ఏంది, ఇంట్లో ఉంటున్నప్పుడు ఖచ్చితంగా ఇంటి కోసం ఒక గంట పని చేయాలి.
లేకపోతే ఇంట్లో ఉండడం అనేది అసలు కరెక్ట్ కాదు. ఇప్పుడు మనమందరం కుటుంబం కోసం ఏదో చేయాలి, ఏదో లాడ్జ్ లాగా ఉపయోగించుకోవడం కరెక్ట్ కాదు. సో నీ బెడ్రూమ్ కానీ కిచెన్లో కానీ ఏదైనా ఏదైనా ఒక బాధ్యత తీసుకో. ఒకవేళ నువ్వు బాధ్యత తీసుకోలేదనుకో, నేను నీతో మాట్లాడను, నీకు అన్నం వండి పెడతా, నువ్వు ఆటోకి వెళ్ళాలంటే డబ్బులు ఇస్తాను, because ఇంకా నీకు ఆ లీగల్ ఏజ్ రాలేదు, నువ్వు ఎర్న్ చేయట్లేదు కాబట్టి everything will be done from my end, but I won't speak to you. ఈ ఇంట్లో ఎవరైతే ఇంటి కోసం పనిచేస్తారో అట్లాంటి వాళ్ళతో నేను మాట్లాడతాను. ఇది నేను తీసుకుంటున్న స్టాండ్. వీడియో పనికిరాని వీడియో గేమ్ చూడాలని నువ్వు ఎట్లా స్టాండ్ తీసుకున్నావో నేను ఒక స్టాండ్ తీసుకుంటున్నా. ఎవ్రీ రైట్ I have. దీన్ని నో చెప్పే అధికారం లేదు. నీ వీడియో గేమ్ నేను నో చెప్పాను, నా స్టాండ్కి నువ్వు నో చెప్పకు. ఇట్లా సలహా ఇవ్వవలసిన సందర్భం వస్తే ఈ చిన్న మాటతో మొదలు పెట్టాలి. ఒక చిన్న విషయం చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు. బుద్ధుడు మరణించిన తర్వాత బుద్ధుడు సమక్షంలో పెరిగినటువంటి ఆనందుడు ఒక బుక్ రాస్తాడు. ఆ పుస్తకం పేరు ప్రపంచంలో అట్లాంటి పుస్తకం పేరు లేదు. ఆశ్చర్యకరమైన బుక్ అది. అది ఎంత ఆనెస్ట్గా ఉంటుంది అనేది అతనికి బుద్ధుడు చెప్పింది అర్థమైందని చెప్పడానికి ఆ బుక్ టైటిల్ ఒకటి. ఆ పుస్తకం టైటిల్ ఏంటంటే thus I have heard. He did not say what Buddha said, he simply said I have heard. మా అమ్మ ఏం చెప్పిందని ఎప్పుడు చెప్పకూడదు, నాకు ఇట్లా అర్థమైందనే చెప్పాలి. అట్లనే నేనేం చెప్తున్నా అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఎట్లా అర్థం చేసుకుంటున్నావు అనేది నాకు ఇంపార్టెంట్. ఇది డిక్లేర్ చేస్తూ ఏం చెప్పాలి? ఒరే డాడీ, ఒరే బాబు, ఓ నా బిడ్డ, నిన్ను మార్చాలని నేనేం చెప్తలేను. నువ్వు ఏ నేను చెప్పే మాట విని మారనే వద్దు అసలు. నీ జీవితం గురించి నీకు పరిపూర్ణంగా తెలుసని నువ్వు నిర్ణయించుకున్న తర్వాత నేను ఎవరితో మధ్యలో మార్చడానికి? కానీ ఇట్లా ఉంటే బాగుంటుందని నాకు ఒక ఐడియా ఉంది, అది జస్ట్ షేర్ చేస్తున్నా. బట్ నువ్వు దాన్ని అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు ఎట్లా ఉండాలనిపిస్తే అట్లే ఉండు, ఓకేనా? రెండోది, ఒకవేళ నీ జీవితం సంకనాకపోయినా నేను బాధ్యురాలిని కాదనేది సుస్పష్టం. ఎందుకంటే నాకు ఒక జీవితం ఉంది. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎత్తుకున్నాను, పెంచాను, అది చేశాను. ఇప్పుడు మీరు పెద్దగయ్యారు, మీ కాళ్ళ మీద నిలబడి ఏది వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ సంగీతం నేర్చుకోవాలనుకుంటున్నా, యోగా చేసి సన్నగా అవ్వాలనుకుంటున్నా, నేను మళ్ళీ అందంగా అవ్వాలనుకుంటున్నా, నేను చక్కగా నా ఫ్రెండ్స్ని కలవాలనుకుంటున్నా. నాకు ఒక జీవితం ఉంది కదా. మీ జీవితం చూసుకోవడం నా జీవితం కాదు. మీకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు చూసుకోవడం వరకే నేను మీ నా జీవితాన్ని మీకు ఇస్తాను. అట్లా తర్వాత నేను చేసిన సర్వీస్కి నేను ముసలిగైన తర్వాత మీరు నాకు ఏ సర్వీస్ చేయవలసిన అవసరం లేదు. నేను already I prepared my mind. ఒకవేళ నాకు జ్వరం వచ్చినా, బెడ్ రిడెన్ అయినా మీ సేవలు నేను కోరుకోను, కుటుంబ సభ్యులతో నేను సేవలు చేయించుకొని నిర్ణయం తీసుకున్నాను. దయచేసి ఇది అర్థం చేసుకోండి. కానీ ఆ టైంలో నా దగ్గర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే నెలకు మీరు పదివేలు ఐదు వేలు నాకు పంపిస్తే ఒక ఆయాను పెట్టుకొని తనతో పని చేయించుకుంటాను.
అది మీకు సేవ చేయాలంటే కూడా మీరు ఓకే అంటే చేస్తాను, బట్ సైలెన్స్గానే, I won't speak. నేను ఏ సలహా ఇవ్వను, ఏమి ఇవ్వను. సర్వీస్ చేయడానికి సలహా ఎందుకు? ఇప్పుడు నర్సు సలహా సర్వీస్ చేస్తుంది, ఆమె ఏం సలహాలు ఇస్తలేదే, she only service చేస్తుంది. ఆ మానసిక ఇట్లాంటి ఒక ఎలివేటెడ్ స్టేట్లో కనుక మనం కాన్వర్జేషన్ ఓపెన్ చేస్తే వన్ డేలో లైఫ్ టైం ప్రాబ్లమ్స్ సెటిల్ అవుతాయి. ఎందుకంటే మొట్టమొదటిసారి conflict and argument and discussion and debate పక్కకు జరిగి ఎవరికి వాళ్ళు ఆలో ఇప్పుడు ఆ డాక్యుమెంట్ ముందర ఉంది, ఎవడు చింపి అవతల పడి, because you are not asking to change. ఇప్పుడు మారమన్నప్పుడే కోపం వస్తుంది కదా, నువ్వు మారవలసిన అవసరం లేదు ఒకవేళ నువ్వు కరెక్టే చేస్తున్నావు అని నువ్వు అనుకుంటే. కానీ యాజ్ ఎ పర్సన్గా, యాజ్ అన్ ఇండివిజువల్గా, ఒక సిటిజన్గా, ఒక పౌరుడిగా నాకు హక్కులు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుతున్నా, నీ గురించి కాదు. I respect you. నువ్వు తాగి నా దగ్గరకు వచ్చి పడు పడుకున్నా నేను అస్సలు పట్టించుకోను, because అది నీ life, you know how to live అని నీకు తెలుసు. వేరే వాళ్ళు చెప్పేది వినే స్థాయి నీకు లేదు, వీళ్ళు చెప్పేది ఏంది అని నువ్వు అనుకుంటున్నావు. కొన్నిసార్లు చూశాను రూడ్గా మాట్లాడడం. సో అందుకని you carry on. నాకు ఏ బాధ లేదు, నేను నా గురించి బాధపడతా, ఎవరి గురించి బాధపడను. ఇట్లాంటి విషయాలు కనుక ఒక మదర్ చెప్తుంది అనుకో, this becomes ఒక స్పిరిచువల్ గాస్పెల్. ఇది నిజంగా మార్పుకి దోహదం చేస్తుంది. తర్వాత నాకు కొన్ని కం కొన్ని చిన్న చిన్న ఫ్యామిలీగా ఉన్నాం కాబట్టి ఒక కండిషన్స్, వారంలో ఒక పూట కలిసి భోజనం చేయాలని నేను కోరుకుంటున్నా ఒకటి. తర్వాత వారంలో ఒకరోజు ఇల్లంతా సర్దుకుందామని నా కోరిక. మీరు చేసిన ఒక చెప్పండి, నేనైతే ఆ రోజు అందరినీ అనుకున్నారనుకొని నేను మెసేజ్ పెడతా, మీరు వచ్చినా రాకపోయినా నేను మీరు అందరూ వచ్చారనుకొని తింటాను. తర్వాత ఎవ్వరు ఫుడ్ చేసిన ఫుడ్ని ఎవ్వరు మనం క్రిటిసైజ్ చేసుకోవద్దు. We are here to eat. నిరంతరం మనం ఒకరినొకరు క్రిటిసైజ్ చేసుకోవడం, ఒకరినొకరు సరి చేసుకోవడం అట్లా కానే కాదు. ఇట్లా గనక కొంత అవగాహనతో స్టాండ్ తీసుకోగలిగితే, స్పేస్ అండ్ టైం ఎదుటి వ్యక్తికి పరిపూర్ణంగా ఇవ్వగలిగితే వాడు ఆలోచిస్తాడు. నాకు తెలిసిన ఒక కపుల్ వస్తే వాళ్ళ వాళ్ళ అబ్బాయి తలుపేసుకొని వీడియో గేమ్స్ ఆడుతున్నాడు. వీళ్ళు ప్రతిరోజు గొడవని, వాడు స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకుంది, వాళ్ళ అమ్మ భోజనం చేసి పెడితే వాడు తినట్లే. వాడు ఎప్పుడు అర్ధరాత్రి స్విగ్గీ నుంచి ఆర్డర్ ఇచ్చి, సో పేరెంట్స్ డివాస్టేటెడ్ అయితే ఎంతో ఎన్నో జన్మల్లో పుణ్యఫలం ఉంది వీడిని కంటే ఈ దరిద్రుడు మాకు సుక్కలు చూపిస్తున్నానే కానీ నా దగ్గరకు వచ్చారు. ఇది advocate in in high court. So మీరు అడ్వకేట్ అయ్యండి అంటే నేను వేరే వాళ్ళ సమస్యలు క్లియర్ చేస్తున్నా కానీ ఇది నా సమస్య నాకు అర్థమవుతలేదు. నేనేం చెప్పానంటే ఈ చిన్న డాక్యుమెంట్ నేనే పాయింట్స్ ఇచ్చి ఓ ప్రింట్ తీపిచ్చి కేజీఎన్లో దాన్ని ఫ్రేమ్ చేపించి ప్రయోగం చేయండి సార్, భయపడకండి, ప్రయోగం చేస్తేనే రిజల్ట్ వస్తుంది. ఈ భయపడి ఆర్గ్యుమెంట్ చేసి నువ్వు అనుకున్నట్టు ఎవ్వడు వినడు, ఎందుకంటే వాడికి ఒక మైండ్ ఉంది, వాడికి ఒక మైండ్ సెట్ ఉంది. నువ్వు ఎట్లా ఈ రెండు సాఫ్ట్వేర్లు వేరు, ఇది యాపిల్ అది ఆండ్రాయిడ్, కుదరదు, కమ్యూనికేషన్ ఎగ్జిస్టే అవుతలేదు. You are only screaming, వాడు అసలు వినడమే లేదు, గోడతో చెప్పుకున్నట్టే ఉంది. మరి ఏం చేయాలంటే ఒకసారి వాడిని పిలిచి, ఒరే ఒక చిన్న విషయం రా అని కూర్చోబెట్టి, కరెక్ట్ పది నిమిషాలు రా, నువ్వు టైం అడుగు వాడిని, I need your appointment beta, ఒక పది నిమిషాలు నేను ఏమనను, ఒక చిన్న విషయం పది విషయాలు చెప్పాలంతే, ఆ తర్వాత ఇక జీవితకాలం నీ జోలికి రాను, feel free and be happy.
పేరెంట్స్ ఇద్దరు కూర్చొని వాళ్ళకి ఇష్టం లేకపోయినా నా మాట విని they declared, ఇక మీదట నువ్వు ఎన్ని గంటకు పడుకున్నా ఏం చేసినా మేము అడగము, కానీ జీవితంలో నువ్వు సక్సెస్ అవ్వలేదని మమ్మల్ని అనడానికి వీల్లేదు. ఇది వాడిని షాక్కి గురి చేసింది. నెక్స్ట్ వాడు ఒంటి గంటకు లేచిందంట. ఇంకోటి, ప్రతిరోజు నీకు ఫుడ్ వండి పెట్టడం కాదు, నీకు ఫుడ్ కావాలంటే చెప్పు, అప్పుడే వండి పెడతాను, లేకపోతే నువ్వు స్విగ్గీలో తెచ్చుకో, జొమాటోలో తెచ్చుకో, యూ నీ బాడీ నీ ఇష్టం రాబాయ్, నేనేమని చెప్పడానికి, నేను నీకు జన్మనిచ్చినా కానీ నీ అలవాట్లకు కాదు, అది నీ ప్రాబ్లం. ఇట్లా చెప్పి they just ఆ ఇంట్లోనే ఉంటూ they are enjoying their life. అసలు వాడు రాత్రిపూట వచ్చినా పొద్దున వచ్చినా అర్ధరాత్రి అయినా ఏమీ చెప్పకుండా ఒక వన్ మంత్ ఉన్న తర్వాత వాడు ఒకరు వచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడంట. ఏమమ్మా మేము మాట్లాడతలేరు నాతోటి. వాళ్ళు చెప్పారంట, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాట్లాడతాం, పని ఉంది మాకని చెప్పారంట వాళ్ళు. ఇక్కడ చేంజ్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అప్పుడు వాళ్ళ ఫాదర్ నాకు ఫోన్ చేశాడు, ఇట్లా వచ్చాడండి, ఇప్పుడు ఏం చేయాలి నాకు అర్థమవుతలేదు, I'm so happy చెప్పిన, రిలాక్స్, వాడికి ఒకటే చెప్పు, సలహా ఈ మంచిగా కూర్చోబెట్టి, మారాలని చెప్పకు, ఫస్ట్ ఇది చెప్పు, నువ్వు మారాలని కాదురా, నాకు చెప్పాలనిపిస్తుంది చెప్తున్నా, నీ ఇష్టం బెటా, నీ లైఫ్ నువ్వు ఎట్లన్నా ఓకేరా నాకు, నేనైతే ప్రపంచంలో అందరిని అబాండన్ చేసిన, I respect my son, ఇట్లా చెప్పు, చెప్పి వెళ్ళిపో చెప్పులు వేసుకొని. ఇట్లా వెళ్ళిపోయిన తర్వాత అటు దిమ్మ తిరిగిపోయింది అసలు. ఆ తర్వాత ఇప్పుడు ఏ కాడికి వచ్చారంటే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది పది వరకు both sit family all together and they all together play video games. పది గంటలకు అన్నీ బంద్. వాడు ఒక్కొక్కసారి స్విగ్గీలో తెచ్చుకుంటున్నాడు, కానీ ఎప్పుడైనా వాడు ముందే మెసేజ్ పెడతాడు, mom I have food today home అని చెప్తున్నాడు. ఒక ట్రెమండస్ చేంజ్. వాడు వారంలో ఒక్కరోజు టీవీలు గీవీలు తుడుస్తున్నాడు. వాడి జీవితంలో సక్సెస్ అవుతాడో లేదో, ఫస్ట్ ఇంట్లో హార్మోని వచ్చింది చూడు, అది బిగ్గెస్ట్ సక్సెస్. ఇప్పుడు నేను చాలాసార్లు గమనించిన, ఇట్లా ఫోర్స్ చేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టిన పేరెంట్స్ యొక్క పిల్లలు చాలా సక్సెస్ అయ్యారు, కానీ పేరెంట్స్ని వదిలేశారు. నేనేమంటా, ఏదేమైనా ఫ్రెండ్షిప్ వదిలిపెట్టకు, ఫ్రెండ్షిప్ వదిలిపెట్టకుండా ఏం చేస్తావో చెయ్యి. ఆ ఫ్రెండ్షిప్ పోతుందంటవా నువ్వు విత్డ్రాగా కాసేపు, ఏం కాదు, ఇప్పటికిప్పుడే చెప్తే ఎవడు మారడు. ఈ జీవితం అనేది ఒక పెద్ద కథ, వెబ్ సిరీస్ ఇది, ఎపిసోడ్ ఆఫ్టర్ ఎపిసోడ్ చూసుకుంటూ చేసుకుంటూ పోవాలి. నా సలహా ఏంటంటే, అందరూ మర్చిపోతున్నారు పేరెంట్ పిల్లల మాయలో పడి వాళ్ళకంటూ ఒక జీవితం ఉందని. పేరెంట్స్ పూర్తిగా అది ఏమంటారు, ఒక బేలతనంలో నిండిపోయారు. Eighty percent of the people parents. వాళ్ళని చూస్తే వాళ్ళు బాగుంటే వీళ్ళు బాగుండవు, వాళ్ళు నవ్వుతే బాగుండవు, వాళ్ళు దయాదాక్షిణ్యం అసలు ఉండొద్దు అట్లా. మా బుచ్చారెడ్డి గారిని చూస్తే తెలుసుకోవాలి పేరెంట్ ఎట్లుండాలి. వాళ్ళ అబ్బాయి వస్తే జస్ట్ సినిమాలో ఉల్టా ఉంటుంది, తండ్రి వస్తే పిల్లలు పైనుండి ఏం కావాలి డాడీ, ఇప్పుడు కాదు బుద్ధి లేదా అంటే, మా బుచ్చారెడ్డి అట్లా కాదు, ఒక మంచి కింగ్ లాగా ఉంటాడు. నానా అని పిలిస్తే పైనుంచి ఏమిరా ఏం కావాలి అని అడిగేవాడు. ఒకసారి పైకి రావచ్చా, అక్కర్లేదు విషయం చెప్పు, ఏం కావాలి అని అడిగేవాడు.
ఎలా ఉన్నావు నాన్న? అది చెప్పను, నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు మొదట అనేవాడు. క్లియర్ వర్బాటిమ్. ఒకవేళ అలిగి వెళ్ళిపోయాడు పట్టించుకున్నాడు కాదు. ఇట్లా నా కూతురికి నీ మనవరాలు ఫీజు కట్టాలి, సాయంత్రం పంపించు దాన్ని, ఇంకా ఇంకంతే నాన్న, రైట్ బయలుదేరు, పైకి కూడా రానిచ్చేవాడు కాదు. మనుషులు అట్లా జీవించాలి. దాని అర్థం అతన్ని అబాండన్ చేయలే, ఏది అవసరం అది ఇస్తున్నాడు, కానీ న్యూసెన్స్ లేదు. ఈ తొక్కలో ప్రేమ పేరు మీద చేసి కుట్రలు కుతంత్రాలు, తినిపించుకోవడాలు, బుజ్జగించుకోవడాలు, కౌగులించుకోవడాలు, I love mummy చెప్పడం ఇట్లాంటివి లేవు. అసలు చెప్పుకోకూడదు, అవి స్టూపిడిటీ. అది ఎగ్జిస్టెన్స్, ఒకరి ప్రజెన్స్ ఒకరు ఎంజాయ్ చేసి అక్కడ ఆగిపోవాలి. ఎవరో అర్ధరాత్రి చదువుకుంటున్నారు లేకపోతే టీవీ చూస్తున్నారు, చూడనీయాలి. అరే రాత్రిపూట చూస్తే కొంచెం ఇబ్బంది అవుతుందేమో చూసుకోనానా, ఇది ఎప్పుడు చెప్పాలి, చెప్తే మస్తు వర్కౌట్ అవుతుంది. ఎవరు వచ్చినా సరే డిఫెండ్ చేయాలి, తనకు మొత్తం తెలుసు అని తాను అనుకుంటుంది, అందుకని నేను చెప్పను. తనకు తెలియకపోతే నేను చెప్తా, చెప్పు ఇప్పుడు నువ్వు చేసింది నీకు ఓకేనా, నీకు ఓకేనా, నాకు ఓకే, అది నీ లైఫ్, నాకు సంబంధం లేదు. అటనే ఇప్పుడు నేను పెయింటింగ్ నేర్చుకుంటున్నా, ఇది నాకు ఇంపార్టెంట్, నీకు నచ్చకపోతే నేను ఏం చేయలేను. Let's live together with different kind of mind set, let's co exist అనేది ఒక సూత్రంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఏదేమైనా ఎంత చెప్పినా ఇది మజా వస్తుంది అనమాట. ఒకరి బ్లడ్ ఒకరు సక్ చేసుకుంటూ, ఒకరి గురించి ఒకరు మోస్తూ, ఒకరి గురించి ఒకరు చాడీలు చెప్పుకుంటూ, మేమే కరెక్ట్ అని వాదులాడుకుంటూ, అసలు మొత్తం కొలాప్స్. ప్రపంచంలో ఎవరితో ఏ కాన్ఫ్లిక్ట్ లేదు. కాన్ఫ్లిక్ట్ అంతా కుటుంబ సభ్యులకి ఎందుకు వస్తుందో అర్థం చేసుకోవట్లేదు. Because boundaries లేవు. అన్ని చోట్ల బౌండరీ, లైబ్రరీలో బౌండరీ ఉంది, పోలీస్ స్టేషన్లో బౌండరీ ఉంది, డిమార్ట్కి వెళ్తే బౌండరీ ఉంది, అంతవరకే వెళ్ళాలి. మనం డిమార్ట్కి ఎన్నిసార్లు వెళ్ళినా కౌంటర్కి అయితే వెళ్ళాం కదా. ఒకసారి పక్క జరిగి ఎన్నిసార్లు వచ్చినా జరుగు పక్క జరుగు బాబు అని మనమైతే డబ్బులు తీసుకోం కదా. అట్లనే కుటుంబ సభ్యులు కూడా బౌండరీ ఏర్పాటు చేసుకుంటేనే కుటుంబం నిలబడుతుంది. అసలు కుటుంబం అంటేనే బౌండరీ, కానీ మనం మనిషికి ఇష్టం లేదు. ఓవరాల్గా నాకు వచ్చిన కంక్లూజన్ ఏంది, మనిషికి నిజంగా ఆనందంగా ఉండటం ఇష్టం లేదు. నిజంగా ఆనందంగా ఉన్నావు అనుకో, నీకు ఏం చేయాలో తెలియదు. అప్పుడు ఇమ్మీడియట్గా నీ వర్క్ నీ మీదకి వస్తుంది. నువ్వేదో పని చేయాలి, నువ్వేదో నేర్చుకోవాలి, నువ్వేదో సాధించాలి, నువ్వేదో ఓ మొక్క నాటాలి, ఇవేవి ఇష్టం ఉండవు. ఏదో సమస్య ఉందనుకో ఏమో టైం పాస్ అవుతుంది, దాన్ని తలుచుకుంటూ దాన్ని అది బబుల్గా అది ఒక్కొక్కడు ఒక్కొక్క బబుల్గా పెట్టుకొని ఇన్విజిబుల్ బబుల్గా నవ్వులుతూనే ఉంటారు లైఫ్ అంతా. అది వేస్ట్, టైం వేస్ట్. ఇంత చేసినా మా వాడు మారలే కాదు, అసలు నీకు మార్చడం రానే రాదు. నీకు జీవితం ఎట్లా నడుస్తుంది, మైండ్ ఎట్లా పనిచేస్తుంది, ఆ స్పృహ లేనే లేకుండా ఇది ఎట్లుందంటే ఎంత రిపేర్ చేసినా బైక్ రిపేర్ అవుతలేదు అంటున్నావు, కానీ నీకు రిపేరింగ్ రాదని చెప్తలేవు. ఏ పేరెంట్కి పిల్లల్ని కరెక్ట్ చేయడం రాదు. ఏదైనా సమస్య వస్తే పేరెంట్ సలహా ఇవ్వకుండా ఈ విషయం గురించి నాకు తెలియదురా, we let's go and meet the right person అని తీసుకెళ్ళాలి చిన్నప్పటి నుంచి. ఎట్లా ఇప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నావు కదా, అట్లనే వాడి నిద్ర లేవట్లే, నువ్వు నిద్ర లేవ లేస్తలేవు కదా, అది నేను చెప్పకూడదురా చెడిపోతుంది, మన ఇద్దరం కూడా తెలుసుకుందాం పదా అని ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి చెప్పించాలి. అప్పుడు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం, అన్నీ మనమే చెప్పి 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 అమ్మ మా అమ్మ చచ్చిపోతే బాగుండు, మా డాడీ చచ్చిపోతే బాగుండు, అని ఒక చిన్న చెప్పరు కానీ బా అమ్మ పోతే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది. సరే మరి పాపం నువ్వు వదిలేయి.